యేసుదత్తమే జయం. మా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు కృప ఆదరణ. హలో, ఒక్క నిమిషం ఆగండి, ఒక 5 నిమిషాలు ఓపిక పట్టలేరా? చూడండి, జ్ఞానము సంపాదించుకుని వాడు ధన్యుడు, వివేచన కలిగిన వాడు ధన్యుడు. దేవుడు సెలవిస్తున్నాడు కదా సామెతల గ్రంథం 3:13లో, జ్ఞానము సంపాదించుకునే ఎవరంట ధన్యులు, వివేచన కలిగిన వారు ధన్యులు. వెండిని సంపాదించుకున్నట్లు జ్ఞానమును సంపాదించుకున్న మేలు. సంపాదించుకున్న అపరంజి సంపాదించుకున్న కంటే జ్ఞానలాభము నందుట మేలు. చూసారా, జ్ఞానం సంపాదించుకోవడం ఎండిని సంపాదించుకోవడం కంటే మరి ఎంతో మేలు, ఎంత ధన్యత, ఎంత గొప్ప కృప. మనము ఒక్క 5 నిమిషాలు ఆగి ఆలోచించి దాన్ని వివేచించి నడుచుకున్న ఎడల మనకు మేలు జరుగుతుంది. అవునా కదా చెప్పండి? మేలు జరుగుతుంది. అప్పుడు నీ కోట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగులలో నుండి కొత్త ద్రాక్షరసము పైకి పొర్లి పారును కదా, పొర్లి పారుతుంది. నువ్వు ఆగాలి, ఆలోచించాలి, అప్పుడు నీకు సమృద్ధి కలుగుతుంది, సమాధానము దొరుకుతుంది. దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞలను మనము పాటించే వారంగా ఉండాలి. నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకం ఉంచుకుని ఉండాలి. నీ పూర్ణ హృదయంతో నమ్మకం ఉంచుకోకుండా ఇష్టానుసారంగా ఉంటే అది దేవునికి ఎప్పటికీ నీవు నచ్చవు. కాబట్టి నీ మాటలు కూడా కొద్దిగా ఉండాలి. సుబుద్ధిని నువ్వు కాపాడుకొని వివేచనకు నీకు చాలినంతగా ఉండాలి. అది దుష్టుల మార్గం కాదు నుండి తప్పించబడతావు అన్నమాట. దుష్టులు నీకు ఎదురుపడినప్పుడు నీకు వారి నుంచి తప్పించబడుతుంటావు. లెస్ అయిన జ్ఞానము వివేచనను సంపాదించుకోవడానికి మనం భద్రం చేసుకోవాలి. లెస్ అయిన జ్ఞానమును మనం సంపాదించుకుని ఉండాలన్నమాట. లెస్ అయిన జ్ఞానముతో ఉండాలి. లేకపోతే మనం ఏమవుతాము? మోసపోతాం అన్నమాట. నీ మార్గములో సురక్షితముగా ఉంటాయన్నమాట. అప్పుడు నీ పాదం ఎప్పుడూనూ త్రొట్టెళ్ళదనమాట, నీ అడుగు జారదు. అంటే నువ్వు నష్టపోవన్నమాట. నీ పాదం త్రొట్టెళ్ళదంటే కాళ్ళు ఇరిగిపోవడం, త్రొట్టెళ్ళడం కాదు. నీవు నష్టపోకుండా దేవుడు ఏం చేస్తాడు? నిన్ను కాపాడుతుంటాడు, ముందుకు నడిపిస్తాడు. మేలు చేయటం నీ చేతనైనప్పుడు దాన్ని ఏం చేయాలి? చెయ్యాలి. ఎవరికైనా సరే నువ్వు మేలు చేయనప్పుడు, నీ మేలు నీ వల్ల నీది అవుతుంది అన్నప్పుడు ఏం చేయాలి? నీ ఎదుటివానికి మేలు చేయటం అనేది మానకుండా చేయాలి. దేవుడు గొప్పవాడు. అందుకనే దేవుడు మనకి ఈరోజు ఏం వాగ్దానం ఇచ్చాడు? సామెతలు 3వ అధ్యాయము 13వ వచనం, జ్ఞానము సంపాదించుకొనివాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. వివేచన, జ్ఞానము మనం చదువుకున్నాం కదా, వెండి సంపాదించుకొనుట కంటే జ్ఞానము, అపరంజి సంపాదించుకున్నాడు జ్ఞానము. ఇవన్నిటికంటే జ్ఞానము సంపాదించుకోవడం వల్ల మనకెంతో మేలు కదా. దేవుని మాట విన్నప్పుడే కదా దేవుని కార్యాలు మనము చూడగలుగుతాం. తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు కార్యాలు మనం చేయటం వల్ల మనకు నష్టము కలుగుతుంది. కాబట్టి వాగ్దానం మన జీవితంలో నెరవేర్చులాగున ప్రార్థన చేద్దాం. మహాదేవుడును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు దేవాది దేవుని యొక్క మహిమ, శక్తి, అభిషేకము మా అందరి మీద కుమ్మరించి సహాయం చేయండి ప్రభా. ఇదిగో ఎవరైతే ఏ గృహాల్లో ఏ విధమైనటువంటి ఇబ్బంది సమస్యలు కొలిమిలో పడి ఉన్నారో వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అవును ప్రభా, మంచివారికి, నీతిమంతులకి, యథార్థవంతులకి నిందలు, అవమానాలు, బాధలు, ఇబ్బందులు, ఇరుకులు, రోగాలు, సమస్యలు అనేకమైనవి తటాచించి మా మీద విరుచుకుపడుతున్న దురాత్మ శక్తులు, చీకటి శక్తులు, అంధకార శక్తులు, దయ్యపు శక్తులు, మంత్రపు శక్తులు ఇవన్నీ యేసు నామంలో బంధించబడాల. నీతిమంతులు జోలికి ఎవడొచ్చినా నా కన్ను గుడ్డు ముట్టినట్టే అని నీ సేవకులకు నీ బిడ్డల మీదకి ఎవరొచ్చినా నా కన్ను గుడ్డు ముట్టినట్టు నువ్వు సెలవిచ్చిన ప్రకారం యేసు నామములో ప్రతి కాడి విరగొట్టబడను గాక. అంధకారమున్న ప్రతి కట్లని తెగిపోవును గాక. ప్రతి గృహము దర్శిస్తున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇంకా ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుడను మీరు జ్ఞాపకం చేసుకుని సంవత్సర దయా కిరణము దీవించి ఆశీర్వదించి మహిమ పొందుకోమని ప్రార్థిస్తున్నాను. యెరూషలేము పట్టణం కొరకు, సంఘక్షేమం కొరకు ప్రార్థిస్తున్నాను. శత్రువులు మిత్రులుగా చేసి సహాయం చేయండి ప్రభా. రాజులు, లీడర్లు, అధికారుల కొరకు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రుల కొరకు ప్రార్థిస్తున్నాం. రైతుల కొరకు, దీనులు, అల్పులు, అభాగ్యులు వారందరి కొరకు ప్రార్థిస్తున్నాం. నీ మహిమను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. నీ సేవకులు సేవకురాలు ఎక్కడైతే సువార్త ప్రకటిస్తున్నారో వారి మీద నీ ఆత్మ నుంచి నడిపింపజేయమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని నా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.